నమస్కారం, SUCCESSNEWS కి స్వాగతం. నూకాంబిక అమ్మవారి ఉత్సవాలను జయప్రదం చేయాలని చైర్మన్ పీలా నాగశ్రీను, ఉత్సవ ప్రత్యేక అధికారిని కె శోభారాణి పిలుపునిచ్చారు. ఉత్తరాంధ్ర ఆరాధ్య దేవత అనకాపల్లి శ్రీ నూకాంబిక అమ్మవారి కొత్త అమావాస్య జాతరకు వచ్చే భక్తుల సౌకర్యాల కల్పనకు అధిక ప్రాధాన్యం ఇస్తామని ఉత్సవ కమిటీ చైర్మన్ పీలా నాగశ్రీను తెలిపారు. ఆలయం వద్ద బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. వేసవి ఆరంభమైన దృష్ట్యా భక్తులు ఎండబారిన పడకుండా ఉండేందుకు ఆలయం చుట్టూ చలువ పందిళ్లు ఏర్పాటు చేశామన్నారు. 28వ తేదీ రాత్రి కొత్త అమావాస్య జాతర ప్రారంభం కానుందన్నారు. 29న కొత్త అమావాస్య, 30న ఉగాది వేడుకలు నిర్వహిస్తామన్నారు. ఏప్రిల్ 27వ తేదీ వరకు నెల రోజుల పాటు ఈ జాతర జరుగుతుందని వివరించారు. జాతర అనంతరం మరో 2 నెలల వరకు ఆలయానికి ఉత్తరాంధ్రలోనే కాకుండా రాష్ట్ర నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారని, అందుకు అనుగుణంగా ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ కోరిక మేరకు ఈ జాతరను రాష్ట్ర పండుగగా ప్రకటించిందన్నారు. ఏర్పాట్లలో భాగంగా ఇప్పటికే ఆలయానికి వచ్చే మార్గాలను తీర్చిదిద్దామన్నారు. పెద్ద ఎత్తున విద్యుత్ దీపాలంకరణ చేపట్టామన్నారు. ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణతో పాటు ఎంపీ సీఎం రమేష్, ఇన్ఛార్జి మంత్రి కొల్లు రవీంద్ర, రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత, పలువురు ఎమ్మెల్యేలు జాతరకు విచ్చేయనున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున మంత్రులు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారని వివరించారు. ఉత్సవ ప్రత్యేక అధికారిని కె శోభారాణి మాట్లాడుతూ జాతరలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు తగిన చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. పోలీస్ పికెట్లో పాటు వైద్య శిబిరాన్ని ఆలయం ఆవరణలో ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. భక్తులకు త్రాగునీరు, చంటి పిల్లలకు పాలు, బిస్కెట్లు వంటివి అందుబాటులో ఉంచుతామన్నారు. ఈ విలేకరుల సమావేశంలో ఈవో వెంపల్లి రాంబాబుతో పాటు ధర్మకర్తలు దాడి రవికుమార్, సూర్య సతీష్, పొలిమేర ఆనంద్, కాండ్రేగుల జగ్గారావు, మారిశెట్టి శంకర్రావు, కొడుకుల శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
పత్రికా మీడియా సోదరులందరికీ మా ఉదయపూర్వక నమస్కారాలు. నా తరపున మరియు మా పాలక మండలి తరపున, అధికారుల తరపున ఈరోజు మన ఉత్తరాంధ్ర ఇలవేల్పు ఈ ప్రాంతానికే ప్రసిద్ధి ప్రఖ్యాత ఖ్యాతిని తెచ్చినటువంటి మన నూకాంబిక అమ్మవారి జాతర ఆ రోజు ఎన్నికలలో మన ప్రీతమ నాయకులు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే నెక్స్ట్ ఇయర్ జాతరను రాష్ట్ర పండుగగా జరిపించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తామని ఆ రోజు ఇదే గుడి దగ్గర ఆయన చెప్పి ఉన్నారు. దానికి అనుగుణంగానే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, మన యువ నేత నారా లోకేష్ గారు మరియు మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, జిల్లా కుటుంబ సభ్యులు అందరూ కలిపి ఏకతాటిపై ఈ అమ్మవారి ఉత్సవాన్ని చాలా ఘనంగా నిర్వహించడానికి కంకణం కట్టుకొని ఎవరి స్థాయిలో వాళ్ళు ఈ టెంపుల్ ఉత్సవానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు సహాయ సహకారాలు అందిస్తున్నారు మాకు.
నమస్కారం అండి. మన నూకాలమ్మ అమ్మవారి సంవత్సర యాన్యువల్ జాతర ఈ నెల 28/3 నుంచి 27/4 వరకు జరుగుతుంది. ఆ ఉత్సవానికి విస్తృతమైన ఏర్పాట్లు జరుగుతున్నాయి. అవన్నీ తమ దృష్టికి తెచ్చి తద్వారా ప్రజల్లోకి ప్రచారం తీసుకెళ్లాలనేది మా ఆకాంక్ష. ఈ సంవత్సరం అమ్మవారి ఫెస్టివల్ని స్టేట్ ఫెస్టివల్గా డిక్లేర్ చేశారు. అది ఒక గొప్ప శుభపరిణామం. మనకి కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ మొన్న ఈ సందర్భంగా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరిగింది. అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు పార్టిసిపేట్ చేశారు. Law and order, traffic, medical and health, panchayat, GVMC వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. స్టేట్ ఫెస్టివల్ అయ్యేసరికి అందరూ వారి వారి విధులు విస్తృతంగా చేస్తున్నారు. ఈసారి కూడా వారి సహకారంలో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఎస్పీ గారి సూచనల మేరకు ఈ స్టేట్ ఫెస్టివల్ నడుస్తుంది. మనకి ఒక ఉత్సవ కమిటీని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఈ సందర్భంగా వేశారు. ఊర్లోని ఈ అవగాహన ఉన్నవారు, డోనర్స్ వీళ్ళందరితో కలిపి ఒక ఉత్సవ కమిటీని వేశారు. వారి సహాయ సహకారాలతోటి, అన్ని డిపార్ట్మెంట్స్ వారి సహాయ సహకారాలతోటి మన ఎమ్మెల్యే గారి సూచనల మేరకు ఈ ఫెస్టివల్ మీ అందరి సహాయం, ముఖ్యంగా ప్రెస్, ప్రింట్, ముఖ్యంగా ప్రింట్ అండ్ మీ మీడియా వారి సహాయ సహకారాలతోటి ఈ ఉత్సవాలు దిగ్విజయంగా జరిపించాలనేది, మీ దానికోసం మీ అందరి సహాయ సహకారాలు కావాలనేది మా అందరి ఆకాంక్ష. ఇక్కడ ఉత్సవ కమిటీ మెంబర్స్ అందరూ ఉన్నారు. వీరు మనం అందరూ కలిసి ఈ ఉత్సవాన్ని దిగ్విజయంగా నడిపించాలి. దీనికోసం భక్తులు వివిధ ప్రాంతాల నుంచి రావటానికి ఆర్టీసీ వారు Visakhapatnam, Gajuwaka, Simhachalam, steel city, Chodavaram, Vizianagaram, Yelamanchili, Payakaraopeta, Paderu, Tuni, Kakinada, Rajamahendravaram, S Kota, Srikakulam చాలా దూరాల నుంచి కూడా స్పెషల్ బస్సులు వేశారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా. మన దేవస్థానానికి వచ్చాక కిందటి సంవత్సరం మీద చాలా వైడ్గా పందిళ్ళు, చలవ పందిళ్ళు వేయటం జరిగింది. చాలా తక్కువ చూస్తాం. ఈ దేవస్థానంలో తాటాకు పందిళ్ళు వేశారు. ఎండ అనేది తగలకూడదని పందిళ్ళ పరిధి పెంచి ఎక్కువ మంది భక్తుల్ని పందిరి కింద అకామిడేట్ చేయాలి, ఎండ తగలకూడదు అనేది ఉద్దేశంతో ఈ సంవత్సరం పందిళ్ళను కూడా పెంచారు. భక్తులకు ఎటువంటి ఎండ ఇబ్బంది కలగకూడదు. బాత్రూమ్స్, టాయిలెట్స్ కూడా ఉన్న వాటికన్నా టెంపరీ టాయిలెట్స్ పెంచారు. అలాగే క్యూ లైన్స్ వెంబడి మంచినీళ్ళు, చిన్నపిల్లలు ఉంటే పాలు, బిస్కెట్స్ లాంటివి ఇచ్చే ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. జీవీఎంసీ వాళ్ళు మంచినీళ్ళు సప్లై చేస్తున్నారు. ఇంకా మిగిలిన మెడికల్ అండ్ హెల్త్ వాళ్ళు ఏమో మెడికల్ క్యాంప్స్ పెట్టారు 2 చోట్ల. 108 అంబులెన్స్ కూడా అందుబాటులో ఉంచుతున్నారు. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫైర్ ఇంజిన్స్ కూడా అందుబాటులో ఉంచారు. ఈ సంవత్సరం విద్యుత్ అలంకరణ కూడా చాలా బాగా చేస్తున్నారు. స్టేట్ ఫెస్టివల్ అయిన సందర్భంగా వచ్చిన వాళ్ళకేమో కల్చరల్ ప్రోగ్రామ్స్ నిర్వహించడానికి లేజర్ షోలు, వేరే వేరే వివిధ ప్రాంతాల్లో ఉన్న కళాకారులందరి చేత మంచి కళా ప్రదర్శనలు ఇప్పించే ఏర్పాట్లు కూడా చేస్తున్నారు.